నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. బుద్ధుల కొండలో తల నరికిన ఉన్మాద ఘటనపై రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపించాలని, ప్రజా ఉద్యమకారుల పట్ల తప్పుడు కేసులు పెట్టి ఎస్పీపై కఠినమైన చర్యలు తీసుకోవాలని నేడు అన్నమయ్య జిల్లా పీలేరు పట్టణంలో భారతీయ అంబేద్కర్ సేన రాష్ట్ర ఉపాధ్యక్షులు పాలకుంట శ్రీనివాసులు అధ్యక్షతన జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో మాట్లాడుతున్న కాంగ్రెస్ పార్టీ అనుబంధ విద్యార్థి విభాగం ఎన్ఎస్యుఐ అమృత తేజ.
చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా నేను నీకు హెచ్చరిస్తున్నాను. అదేవిధంగా నీ పైన జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ గారిని ఫిర్యాదు చేయడం జరిగింది. త్వరలో మానవ హక్కుల సంఘానికి కానీ ఫిర్యాదు చేస్తాం, రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ గారిని ఫిర్యాదు చేస్తాం. అదేవిధంగా నీ పైన డీజీపీ గారిని మేము ప్రత్యేక కార్యాచరణ ఏర్పాటు చేసి, ఒక బృందంగా ఏర్పాటు చేసి, బృంద సభ్యులు చేసి మేము ఫిర్యాదు చేస్తాం. నువ్వేం నీ పోలీస్ అధిపతి నేను చిత్తూరు జిల్లా అన్నమయ్య జిల్లాకు బాస్ అని చెప్పేసి నువ్వేం చేస్తే అది చేస్తే ఊరుకునేదానికి మేమేమి సిద్ధంగా లేము. నీ ప్రతిఘటన ఎదుర్కొనేదానికి మేము ఎత్తుకు పై ఎత్తులేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. పీలేరు అయితేనేమి, రాయచోటి అయితేనేమి, మదనపల్లి అయితేనేమి, ఈ రోజు నువ్వు జిల్లా నలుమూలల అందరి ఉద్యమకారులను అణచివేతే ధోరణితో ప్రవర్తిస్తున్నావు. అది మానుకోవాలి. మానుకోని పక్షంలో మేము ఏదైతే త్వరలో మదనపల్లిలో ప్రజాసంఘ నాయకులు అయితేనేమి, మిత్రులు అయితే వామపక్ష పార్టీలు అయితేనేమి, ఏ నిర్ణయం తీసుకున్నా కూడా దాన్ని మేము సంఘటితమయ్యేసి ఆ కార్య ఆ భాగస్వామ్యం అవుతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. మీరు కానీ ప్రవర్తన కానీ మర్చిపో మార్చుకోకపోతే నువ్వేం చట్టాన్ని చుట్టం కాదు, త్వరలో నీ పైన ప్రైవేట్ కేసు వేసేదానికి కానీ సిద్ధంగా ఉండాలని చేసి ఈ సభాముఖంగా నేను హెచ్చరిస్తున్నాను. జై భీమ్, జై భారత్.